నేను మీ జాడి లక్ష్మణ్. ఏదైతే ఎక్కడ చూసినా మాలా మాదిగా పోరాటం మాత్రం ఏమాత్రం ఆగట్లేదు. మరి ఈ రోజు ఏదైతే జరిగిందో హైదరాబాద్ లో మాలల సింహ గర్జన, మరి దానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి, ఏపీ అధ్యక్షుడు అయినటువంటి అన్నవరం గారు ఉన్నారు. అన్న జై భీమ్. కిషోర్ గారు కదా అన్న, జై భీమ్ ముందుగా అన్న చెప్పండి, అసలు ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి అసలు కారణం ఏంది?
అన్న జై భీమ్. ఏదైతే ఈ ఉభయ రాష్ట్రాల్లో అంబేద్కర్ వాదులైన మాలలు ఉన్నారో, రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను కాలరాసే క్రమంలో మందకృష్ణ మాదిగ అనేటువంటి మనువాది ముప్పై సంవత్సరాల నుంచి మాలల మీద విషం చిమ్మి కక్కి కక్కి సుప్రీంకోర్టు ద్వారా దొడ్డిదారిన వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఇది తీసుకురావటం, దాంతోపాటు ఉద్యోగస్తుల పిల్లలకి రిజర్వేషన్ లేని ప్రక్రియ ఏదైతే క్రిమిలేయర్ ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు తెలంగాణలో నేల ఈనిందా లేకపోతే ఆకాశం చిల్లులు పడిందా అన్న క్రమంలో మాలల ప్రభంజనం చూపించినటువంటి ఈ దీనికి నాయకత్వం వహించినటువంటి వివేక్ గారు, నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మీటింగ్ని, ఈ జన సందోహాన్ని, జన సముద్రాన్ని చూసిన తర్వాత వర్గీకరణ ఎందుకు చేయాలి అనేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వాలు పడే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ఈ మీటింగ్ ఓ రకంగా ప్రభుత్వానికి ఒక మేల్కొలుపు. ఎవరైతే వర్గీకరణ కోరుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక బుద్ధి జ్ఞానం ఇచ్చే క్రమంలో, తెచ్చే క్రమంలో మీటింగ్ కండక్ట్ చేశారు. ఈ మీటింగ్ని కండక్ట్ చేసిన ప్రతి మాల సోదరుడికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకో విషయం అన్న, ఏదైతే ఉందో మన సుక్కరామ్ నరసయ్య గారు పాడిన పాట కావచ్చు, ఏదైతే మాలలు దోచుకుంటున్నారు, మా కంచాన్ని గుంజుకుంటున్నారని పాడుతున్నారు ఒక రైటర్, ప్రజా గాయకుడిగా, దీనిపై మీ అభిప్రాయం ఏంది?
వాళ్ళకు ఉన్నటువంటి కులపిచ్చిని పాటల రూపంలో బయటేసుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభైలో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి రిజర్వేషన్స్, అవి అన్నీ కష్టపడి చదువుకుంటే వాటిని ఉపయోగించుకుంటారు. కానీ రిజర్వేషన్లు అన్నాయి మాంసం ముక్కలు కాదు దోచుకుని తినటానికి, అవి ఏమన్నా డబ్బులు కాదు లాక్కోవడానికి, పీకోవడానికి. ఎడ్యుకేషన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు education is powerful, education is powerful weapon, అత్యంత పదునైన ఆయుధం విద్య. ఆ విద్యని ఎవరు చదువుకుంటే వాడు ఉద్యోగాలు తీసుకుంటారే కానీ ఇది మాలలే దోచుకోవటం అన్నది అసత్య ప్రచారం, మాలల మీద విషం చిమ్మటం. మొన్న ప్రొఫెసర్ కాసిం గారు చెప్పారు, మాలల అభివృద్ధికి రెండే రెండు కారణాలు. ఒక కారణం ఏంటంటే వాళ్ళకి కులవృత్తి లేదు, రెండోది క్రైస్తవ మిషనరీల దగ్గర వాళ్ళు పనిచేశారు.
క్రైస్తవ మిషనరీ దగ్గర మేము పనిచేయటం వల్ల మేము వాళ్ళ దగ్గర కొంత మేనరిజం నేర్చుకున్నాం, చదువు నేర్చుకున్నాం, సంస్కారం నేర్చుకున్నాం, కల్చర్ నేర్చుకున్నాం. మేము మా కుల వృత్తి లేని కారణంగా మేము విద్యనే కుల వృత్తిగా చేసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లని అందుకుని చదువుకుని మేము డెవలప్ అయ్యాం, ఖచ్చితంగా అయ్యామని చెప్తాం. కానీ మేము ఎవరి దగ్గర దోచుకోలేదు. దోచుకున్నారు, పీక్కున్నారు, తిన్నారు అనేటువంటి ఇటువంటి కుట్రపూరిత మాటలకి ఈరోజు మాలల సమాధానం చెప్పారు ఇక్కడ గ్రౌండ్స్ లో.
మరి అదే కాకుండా మందకృష్ణ గారు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రపంచం మొత్తం స్వాగతించి ఆయనకు గౌరవిస్తుంటే ఈయన మాత్రం అనుచిత వ్యాఖ్యలపై మనం దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అతను బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో కలిసిన మనువాది. ఆ మనువాది మాటలు మేము అసలు పెద్దగా పట్టించుకోవట్లేదు. అసలు మందకృష్ణ అనేటువంటి వ్యక్తి పేరు మా నోట ఉచ్చరించడమే మేము అతి భయంకరమైన పాపం చేసినట్టు మేము బాధపడతా ఉంటాం. అటువంటి సమయంలో మీరు పదే పదే మందకృష్ణ మందకృష్ణ అని మాతో మరొకసారి పాపం మాత్రం చేయించబాకండి.
సార్ ఫైనల్ గా ఎందుకోసం అంటే మాల మాన మాల మహానాడు ఈ హైదరాబాద్ లో తెలంగాణలో జరిగిన రా ఏదైతే మాలసీయ గర్జనకి ఏపీ నుంచి మాల మహానాడు అధ్యక్షుడు అనేటువంటి మీరు గారు వచ్చారు. మరి తెలంగాణ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ గారు అసలు ఎందుకు రాలేదని చెప్పొచ్చు ఇక్కడ?
అతను ఆయనే ఏమన్నా సమస్య ఉందేమో. అద్దంకి దయాకర్ గారు మంచి నాయకుడు, ఆయన రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాడు. ఎదిగినా కూడా మాలలకు ఉపయోగపడే మనిషి.
అంటే అందరూ ఆయన వైపే ఇప్పుడు చూపు.
ఖచ్చితంగా ఆయన ఎక్కడుండి ఆయన ఆత్మ మాత్రం మీటింగ్ దగ్గరే ఉండిద్ది. ఆయన మంచి మనిషి. మన మనల్ని మనము కించపరచకూడదు. ఆయన ఖచ్చితంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి పొజిషన్ లో ఉంటాడు. జాతికి ఉపయోగపడే మనిషి అద్దంకి దయాకర్ అన్న.
ఓకే అన్న, thank you sir. నమస్తే.
నమస్కారం అందరికీ, జై భీమ్, జై మాల. నా పేరు ఉత్తమ్ సుమన్, గ్రేటర్ హైదరాబాద్ మాలల జేఏసీ చైర్మన్ ని. ఈ రోజు ఏదైతే మాలలు లేరు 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 అని ఎన్నోసార్లు అన్న కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేరు తీసుకుంటే అది మా మాలకే పాపం చుట్టుకుంటది. ఇప్పుడు అన్నవరపు కిషోర్ అన్న గారు చెప్పినట్లు నేను అనేది ఏంటంటే హైదరాబాద్ లో మాలలే ఉన్నారు. ఇంత పెద్ద సభ జరిగింది, దాదాపు ఇరవై లక్షల పైచిలుకు సభ ఇది ఉన్న ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మాల సోదరునికి కూడా మేము కృతజ్ఞతలు. మాల అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా మాల కుటుంబం సభ్యులకు అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటాం. ఎందుకంటే లేరు లేరు అని ఎన్ని రోజులు అన్నారు, ఈ రోజు ఏందో చూపించినాం మేము. మాలల దేవులికి వస్తే వాళ్ళ అంతమే అని చెప్పి చెప్పుకుంటాం.
అంటే ఈ జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ మీరేమంటారంటే మాలల సత్తా చూపిస్తానని చెప్తున్నారు. బయట ఏమంటున్నారంటే మాల మాదిగల ఇది చిచ్చు చూసి, ఇద్దరిది ధర్నాలు చూసి, ఏదైతే ఇద్దరి పోరాటాలు చూసి అగ్రవర్ణాలు మాత్రం ఒక టీవీ సీరియల్ చూగా చూస్తున్నారు సార్.
అగ్రవర్ణాలు వేరే కాస్టోళ్ళకు ఇది ఒక టీవీ సీరియల్ కాదన్న. ఇది మా మధ్యన ఏంటంటే ఒక చిచ్చు పెట్టింది ఇది బీజేపీ ప్రభుత్వం. దీనికి సమాధానం చెప్పుతోటి చెప్పు సమాధానం మేము ఈరోజు సభతోటి ద్వారా చెప్పినాం. ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టింది ఎవరు? అన్నదమ్ముల మధ్యలో కొట్లాట పెట్టింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంకి ఈ రోజు చిత్తశుద్ధి అయిన ఇట్లాంటి సభ పెట్టి చూపించాలని చెప్పి మేము అనుకున్నాము. మా సభ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే మా అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టొద్దు, మేము ఎన్ని రోజులు ఉన్నా కూడా మేము కలిసిమెలిసి ఉండాలి అనేసి అనుకున్నాం. కానీ మీ రాజకీయ ఒత్తిడి దిక్కెళ్ళి మీరు చేసిన ఈ ఏదైతే ప్రభగండ ఉన్నదో ఈ రోజు మీరు మీ- మీరు ఏదైతే పెట్టారో అనాలిసిస్ పెట్టి చేయమని చెప్పారో, ఏబిసి వర్గీకరణ ఏదైతే చేయమన్నారో ఆ వర్గీకరణ ఎట్లా చేస్తారు ఏందనేది ఇప్పుడు మీరు సభ చూసినాకనైనా మీరు ఆలోచించి స్టెప్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే అన్న, thank you.